పాల శాతం తగ్గించి రైతులను మోసం చేశావు.
శివశక్తి ఫౌండేషన్ ద్వారా చేసిన సేవా కార్యక్రమాన్ని విమర్శిస్తాడు. మా కంపెనీ బిజినెస్ ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. గుండ్లకమ్మ ఇసుక తీసుకుపోయి అమ్ముతా అంట, దొండపాడు చెరువులో మట్టి అంట, నీ ఈడి మశానం. అసలు నువ్వు నట బ్రహ్మవి. ఆ సినిమా రీల్ వేసి వేసి అప్పుడు నీ బతుకు తెలుసుగా లారీ క్లీనర్గా ఉన్న నువ్వు సినిమా రీల్స్ ఊళ్ళల్లో వేసి వేసి నువ్వు నటబ్రహ్మం అయ్యావు. ఒకసారి మాయ మాటలు చెప్పి మాయ మాటలు చెప్పి ఒక్క అవకాశం గెలిచావు. దానికి నువ్వు ఎగిరెగిరి పడితే అట్లా? నువ్వు నటబ్రహ్మవి, నువ్వు మహానటుడు అని ప్రజలందరూ తెలుసు. నువ్వు ఎన్నిసార్లు అబద్ధాలు చెప్పి అసత్య ప్రచారాలు చేసి నమ్మిస్తావు? నువ్వు రోజు పచ్చి అబద్ధాలు మాట్లాడతావు. మరి నాకు ముగ్గురు సీఎంల దగ్గర, ఆనాటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి చేతుల మీద కూడా మా కంపెనీకి అవార్డు వచ్చింది. కిరణ్ కుమార్ గారి దగ్గర, చంద్రబాబు నాయుడు గారి దగ్గర వాళ్ళు ముఖ్యమంత్రులు అయినప్పుడు, కేసీఆర్ ముఖ్యమంత్రి అయినప్పుడు ముగ్గురు ముఖ్యమంత్రుల దగ్గర, నలుగురు ముఖ్యమంత్రుల దగ్గర కూడా మా కంపెనీకి అవార్డులు వచ్చినాయి. బెస్ట్ ప్రోడక్ట్, బెస్ట్ పర్ఫార్మెన్స్ అవార్డులు వచ్చినాయి. ప్రభుత్వాలు మా కంపెనీకి అవార్డులు, రివార్డులు ఇచ్చారు. నీ నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నావు, కళ్ళజోళ్ళ మీద విమర్శిస్తావు, శివశక్తి ఫౌండేషన్ అంటావు. నీ సేవా కార్యక్రమాలు నీ చేయడం చేత కాదు, నేను చేస్తుంటే నువ్వు ఓర్చుకోలేవు. దిగజారిన విమర్శలు ఇప్పటికైనా పచ్చి అబద్ధాలు అంటే మానే. ఇంక నీ అబద్ధాలు ఎంతకాలం అని భరిస్తారు వినుకొండ ప్రజానీకం? విన్నారు, నువ్వు చెప్పిన స్టోరీలన్నీ విన్నారు. హత్యాకూర అంటావు, హంతకుడు అంటావు, నీ ఇష్టం నోటికి వచ్చినట్టు మాట్లాడతావు. నా నిజాయితీ కోర్టులో నా నిజాయితీని నేను నిర్దోషం చెప్పేసి కోర్టు తీర్పిచ్చింది. అదన్నా తెలుసుకో నువ్వు. నువ్వు పచ్చి దుర్మార్గుడు అని నీకు వినుకొండలో 185 CC number 185 2004లో వినుకొండ కోర్టులో నీకు శిక్ష పడింది. మీ తిరుమల డైరీకి మీకు శిక్ష పడింది. నీ మీద సిరిసిల్లాలో ఒక కేసు, గుడివాడలో ఒక కేసు, నీ తిరుమల డైరీ మీద, అలాగే తునిలో ఒక కేసు, ఈస్ట్ గోదావరి జిల్లాలో పత్తిపాడులో ఒక కేసు. నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయో నీ కల్తీ పాలమ్మి ప్రజల ఆరోగ్యం చెడగొట్టావు, ప్రజల ప్రాణాలతో ఆడుకున్నావు, ప్రజల ఆరోగ్యంతో ఆడుకున్నావు నువ్వు. నిన్ను దేవుడు క్షమిస్తాడా? కల్తీ పాలు అమ్ముకొని నువ్వు ప్రజల ఆరోగ్యానికి ప్రాణాలకి ముప్పు తెచ్చిన నిన్ను దేవుడు క్షమిస్తాడా? నువ్వు ఎంతమందిని చంపింది, నీ ఫ్యాక్టరీలో ఎలా చంపింది ఏంటి నీకు తెలుసుగా, ప్రజలు తెలియదు అనుకున్నావా? సింగపూర్లో కూడా నీ మీద కేసులు ఉన్నాయి. పాల శాతం తగ్గించేసి రైతులను మోసం చేసింది వాస్తవం కాదా? ఓ పక్క రైతులను మోసం చేసావు, ఓ పక్క వినియోగదారుడు పాలు వినియోగదారుని కల్తీ పాలు ఇచ్చేసి వాళ్ళకి ద్రోహం చేసావు, వాళ్ళ ఆరోగ్యాలతో ప్రాణాలతో ఆడుకున్నావు. నీకు దేవుడి కోర్టులో ప్రజా కోర్టులో శిక్ష తప్పదు. నువ్వు చేసిన దుర్మార్గాలకి, నువ్వు చేసిన పాపాలకి శిక్ష తప్పదు.